బైబిల్ చెప్తాది చూడండి, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 19వ వచనం రెండవ భాగము బైబిల్లో చెప్పబడిన మాట. మన యేసుక్రీస్తు దేవుడైన మహిమా స్వరూపియగు తండ్రి నన్ను తెలుసుకొనుటయందు మీకు జ్ఞానమును, అంటే యేసు ప్రభుల వారిని తెలుసుకోవటానికి మనకు జ్ఞానమును, ప్రత్యక్షత అనుగల మనస్సు అనుగ్రహించున్నట్లు, ప్రత్యక్షత అనుగల మనస్సు అనుగ్రహించున్నట్లు. ప్రత్యక్షత అంటే దేవుణ్ణి చూడటానికి, ఎవరిని చూడటానికి? దేవుణ్ణి చూసే మనస్సు మనకు దేవుడు ఇవ్వటానికి మనల్ని ప్రభులు వారు అంటున్నారు, మీకు జ్ఞానం ఇస్తాను, ప్రత్యక్షత అనుగల మనస్సు అనుగ్రహించున్నట్లు నేను నా ప్రార్థన ఇలా యందు మిమ్మల్ని గూర్చి విజ్ఞాపన చేయుచున్నానని పౌలు గారు చెప్తారు. ప్రత్యక్షత కలిగిన మనస్సు దేవుడు మనకి ఇవ్వాలి. ఎటువంటి మనస్సు ఇవ్వాలి? ప్రత్యక్షత కలిగిన మనస్సు. హల్లెలూయా. ఎంతమందికి మనస్సు అంటే తెలుసు? మీ అందరికీ తెలుసు. అప్పుడప్పుడు ఇట్లా కూర్చో ఉంటారు. ఏం నాయనా అట్లా కూర్చున్నావు బాబు అంటే అంటాడు, మనసేం బాగలేదు సార్ అంటాడు. నేనంటాను, బాబు మనసు ఏడుంది అని. ఏడుందని చెప్పేది నేను, మనసు బాగలే అంతే అని అంటాడు. ఇంకొక ఆయన అంటాను, ఏం భలే నవ్వుతూ ఉండవు తమ్ముడు అని. ఏమో సార్ మనసంతా సంతోషంగా ఉంది అంటాడు. మనసు ఎక్కడుంది అంటే చెప్పలేం, దయచేసి వినాలి. మనస్సు ఉంది. ఆ మనస్సును గురించి బైబిల్లో అపోస్తులుడైన పౌలు గారు తిమోతి పత్రికలో నాలుక అని అన్నాడు. అయితే ఇక్కడేమిటంటే పౌలు గారు ఈ సంఘంలో చెప్పిన మాట, ప్రత్యక్షత అనగల మనస్సు నీకు ఇస్తాను అంటే నన్ను చూసే మనస్సు నీకు ఇస్తాను అని చెప్పాడు. నన్ను చూసే మనస్సు నీకు ఇస్తానన్నాడు. ఒకటి జ్ఞానం ఇస్తాను, రెండవది ప్రత్యక్ష గల అను మనస్సును నీకు ఇస్తాను అని చెప్పాడు. అంటే నిజంగా కృప కలిగిన దేవుని పిల్లలు దేవుని యందు భయం కలిగి మనము జీవిస్తే అది పవిత్రమైనది, పాపము చేయకుండా ఉంటుంది. ప్రత్యక్షత గల అనే మనసు ఇస్తాడు. ఆ ప్రత్యక్షత గల మనసు మనకి ఎప్పుడు వస్తుందంటే దావీదు భక్తుడు చెప్తాడు, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగజేసి నా అంతరంగమునందు స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించు అని అంటాడు. నా యందు శుద్ధ హృదయము కలుగజేసి అంటే దాని అర్థమేమి? మన హృదయం చాలా దరిద్రమైనది అని అర్థం.
నా యందు శుద్ధ హృదయం కలగజేయి అంటే మన హృదయం చాలా మైలగా ఉంది అని అర్థం. ఎవరైనా అంటారు, ఇంట్లో భర్త అంటాడు, ఏమంటాడు, పొద్దున్న లేస్తే ఆడబిడ్డ ఏం చేయాలంటే చీపురెత్తి ఇల్లంతా ఊడ్చాలా అని అంటారు. కొంతమంది ఏం చేస్తారంటే ఇంటిని ఏం చేస్తారంటే ఎక్కడ బట్టలు అక్కడే, ఎక్కడ బోకులు అక్కడే, ఎక్కడ చెత్త అక్కడే, ఎక్కడ చెదారం అక్కడే, అంతా ఆడ పడేసుకొని ఏదో వండేసుకొని తినుకుంటూ ఉంటారు. అది తప్పు. దేవుని పిల్లలు బాగా గమనించాల్సింది, దేవా నాయందు ఏ హృదయం కలగ చేయాలి? హృదయాన్ని శుభ్రం చేయాల్సింది ఎవరు? దేవుడే. మనం చాలామంది అంటాం, నా ఎట్లా మంచివాడు లేడంటాం. అట్లా కాదు, నేను ఎంత శుభ్రంగా ఉన్నానో నాకు తెలుసు, నా దేవునికి తెలుసు అంటారు. అది కాదు, నీ శుభ్రం ఏదో ఎదుటానికి కూడా తెలియాలి. నీ శుద్ధ హృదయము ఎదుటివానికి తెలియాలి. దేవా నాయందు శుద్ధ హృదయము కలుగజేసి నా అంతరంగములో నూతనమైన మనస్సును స్థిరముగా పుట్టించు. నీ మనస్సు నూతనముగా చేస్తే ఆ నూతనమైన మనస్సుకు దేవుని ప్రత్యక్షత వస్తుంది. ఆ నూతనమైన మనస్సుకు దేవుని ప్రత్యక్షత వస్తుంది, పాత మనస్సుకు రాదు. దయచేసి వినాలి. కాబట్టి దేవుని పాదాల చెంత ఎప్పుడు కూడా మనం అడగాల్సింది, తండ్రి దయచేసి మీరు కనికర పూర్ణుడు, మీ కృప మీ బాహుళ్యము నా పట్ల మీరు చూపెడుతూ నన్ను రక్షించుకున్నారు. ప్రతిరోజు కూడా నా హృదయము శుభ్రం చేయండి, నా అంతరంగములో మనస్సును నూతనముగా స్థిరంగా పుట్టించండి. నా మనస్సు స్థిరమైనదైతే నా హృదయం తిరిగి కల్మషం కాదు. నా మనస్సు అస్థిరమైతే నా హృదయం తిరిగి కల్మషమైపోతుంది. మీకు అర్థమవుతా ఉందా? చాలామంది అంటారు, ఈయనకు ఒకసారి ఉన్నట్లు ఒకసారి ఉండదు మనస్సు అని అంటాడు. వీడు ఒకటి మాట్లాడతాడు, ఒకటి చేస్తాడు అంటాడు. అంటే మనస్సు స్థిరంగా లేనటువంటి వారు నిలకడగా మాట యందు ఉండలేరు, ప్రవర్తన యందు ఉండలేరు, ఏటి యందు ఉండలేరు. వాళ్ళు మాట్లాడేది ఏందో వాళ్ళు చేసేది ఏదో వేరుగా ఉంటుంది. మాట్లాడేది ఒకటి, చేసేది ఒకటి ఉంటుంది. కాబట్టి నా మనస్సుకు ప్రత్యక్షత అనేటటువంటిది మీరు దయచేయాలంటే నా యందు శుద్ధ హృదయము కలగజేసి నా అంతరంగమందు నూతనమైన మనస్సును స్థిరంగా పుట్టించు ప్రభువా.
స్థిరంగా పుట్టించండి. మనస్సు నూతనంగా ఉంటే అప్పుడు దేవుని ప్రత్యక్షత, వాక్యము చదివినప్పుడంతా కూడా దేవుని యొక్క ప్రత్యక్షత మనకు కలుగుతూ వస్తుంది. దేవుని యొక్క ప్రత్యక్షత మనము చూస్తూ వస్తాం. దేవుని ప్రత్యక్షతని చూసినప్పుడంతా కూడా నీవు నీ హృదయాన్ని శుభ్రం చేసుకుంటూ ఉంటావు. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తారు. దేవుడు నిజంగా మంచి దేవుడు. మంచి దేవుని సన్నిధానంలో ఈ రీతిగా నేను మందసాన్ని మొయ్యాలి. మందసాన్ని మొయ్యడం అంటే ఒకటి, ఆయన ప్రత్యక్షతని చూడటానికి నాకు జ్ఞానమును దయచేశాడు. ఆయన ప్రత్యక్షతను దయచేయటానికి నా మనస్సును నూతనపరిచి స్థిరపరిచాడు. ఈ రెండు కూడా నాలో జరిగితే దేవుని యొక్క ప్రత్యక్షతని నేను చూసినట్టే. దేవుని ప్రత్యక్షత నేను చూస్తున్నానంటే మందసాన్ని మోసినట్టే. మందసాన్ని నేను మోస్తే నాశనము నా వద్ద నుండి ప్రక్కకు పోయినట్టే. నాశనం నా వద్ద నుండి ప్రక్కకు పోయినట్టే. నాశనం మొదటిది, రెండవది, మూడవది పేదరికం. ఈ మూడు ప్రక్కకు వెళ్ళిపోతాయి. కాబట్టి ఈ మూడింటిని ప్రభా నా రోగం తీసేయి, నా రోగం తీసేయి అనేకంటే, ప్రభ ఈ పాపము నుండి నాకు విడుదల దయచేయి అనేకంటే, ఈ పేదరికము నుండి నాకు విడుదల దయచేయి అనేకంటే, ప్రభు పాదాల చెంత ఈ రీతిగా మనము జీవిస్తే మంచిది. తండ్రి, నీ జ్ఞానము నాకు దయచేయి, మీ ప్రత్యక్షత అనే మనస్సును నాకు దయచేయి, నా యందు శుద్ధ హృదయం కలగజేయి, నా అంతరంగమందు స్థిరమైన మనసును నూతనంగా పుట్టించండి. అప్పుడు మీ ప్రత్యక్షత నేను చూడగలను. మీ యందు భయము నాకు దయచేయి. మీ యందు భయం నాకుంటే నేను పాపము చేయను. యెహోవా యందైన భయం పవిత్రమైనది, అది నిత్యము నిలుచును అని ఉంది. నీ అందు భయం ఉంటే నాలో పవిత్రత ఎప్పుడూ నిలిచి ఉంటుందయ్యా. ఈ కార్యాలు మనము చేస్తే నిజంగా మనము మందసాన్ని మోసిన వారము అవుదుము. హల్లెలూయా. మందసాన్ని మోస్తే ఈ నాశనం మన వద్ద నుండి ప్రక్కకు వెళ్ళిపోతుంది. ఇంతవరకు నీ జీవితంలో జరగని కార్యాలు ఇప్పుడు ప్రారంభమవుతాయి.
ఇంతవరకు నీ జీవితంలో జరగని కార్యాలు ఇక ప్రారంభమవుతాయి. దయచేసి గమనించాల్సింది, దేవుడు చెప్పింది మనం జాగ్రత్తగా విని ఆ ప్రకారంగా చేస్తే సర్వశక్తిమంతుడైన దేవుడు ఆయన చేస్తానన్నది కూడా మన జీవితంలో చేయడం ప్రారంభిస్తాడు. చాలా మంచి దేవుడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు మన అవసరాల కొరకు అడుగుతూ ఉంటాం, నాకు ఈ అవసరం ఆ అవసరం అని. అడగక్కరే లేదు. ప్రతి అవసరం, నీకేం అవసరం ఆయనకు తెలుసు. నీ జీవిత గ్రంథాన్ని రాసింది, నీ జీవిత గ్రంథమును రాసిన వాడు ఆయనే. ఆయన ఎవరు? యేసయ్య. హల్లెలూయా. ఆయన ప్రత్యక్షతనిచ్చే మనస్సును దేవుడు మనకు దయచేయాలని ఆశ. దేవుని ప్రత్యక్షత లేకుండా మనం బ్రతికితే ప్రయోజనం ఏముంది? బాగా వినాలి. ఒక అమ్మాయికి అబ్బాయికి పెళ్లి చేశారు. పెళ్ళి అయిపోయింది. అమ్మ, నీ భర్తను చూసావంటే నేను చూడలేదంటే మీనింగ్లెస్ కదా అది. నేను చూడలేదంటే అర్ధరహితమైనది కదా. భర్తను చూసే పెళ్లి చేసుకుంది, నేను చూడలేదు అంటే బహుశా ఆమెకి ఇష్టమై ఉండదు, వాడంటే నచ్చదు, అందుకని అంటుంది నేను చూడలేదు అంటే అది. ప్రభులు వారి ప్రత్యక్షత నాకు లేదంటే దానర్థం నీకు ఆయనంటే ఇష్టమై ఉండదు, ఆయనంటే నీకు నచ్చదు, అందుకే ఆయన ప్రత్యక్షత నీకు లేదు. ప్రభు ప్రత్యక్షత ఒక వ్యక్తికి కావాలంటే, దేవా నా హృదయం శుభ్రంగా చేయండి, నా అంతరంగమందు స్థిరమైన మనస్సును నూతనంగా పుట్టించు, పాత మనస్సు తీసివేయి. ఆ మనసుకెన్నో పనికిరాని ఆలోచనలు, పనికిరాని తలంపులు, పనికిరాని కోరికలు, పనికిరాని ఇచ్చలు నా మనసు ఎన్నో కోరుకుంటుంది, అది తీసివేయి. ఈరోజు నా మనసు నీ ప్రత్యక్షతని కోరుకోవాలి. నిన్ను చూడాలనే మనసు నాకు కావాలి, నీ మాట వినాలనే మనసు నాకు కావాలి, నీకు లోబడాలి అనే మనసు నాకు కావాలి, నీకు విధేయత చూపెట్టాలి అనే మనసు నాకు కావాలి అని ప్రభు దగ్గర ఒక కొత్త మనసు కొరకు, ఆయన ప్రత్యక్షతను కలిగే మనసు కొరకు మనము ప్రార్థించాలి. దయచేసి అప్పుడు నీవు దేవుని మందసాన్ని మోసిన బిడ్డవైతావు. దేవుని మందసాన్ని మోస్తే నాశనం ప్రక్కకి వెళ్ళిపోతుంది, పేదరికం పక్కకి వెళ్తుంది, పాపం పక్కకి వెళ్ళిపోతుంది, రోగం ప్రక్కకి వెళ్ళిపోతుంది. దాని కొరకు నువ్వు ప్రయాసపడాల్సిన పని లేదు. మందసాన్ని మోయి, దేవుని వాక్యం సెలవిస్తుంది. రెండవది, మందసాన్ని మోసే విషయంలో అందులో నిబంధనల పలకుంది. అది తండ్రి అయిన దేవునికి సాదృశ్యం.